రాష్ట్రంలో విద్యా వికాసానికి కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం ద్వారా ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల మధ్య ఆత్మీయ బంధం ఏర్పడుతుందని, తద్వారా విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు పడతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి, విద్యా ప్రమాణాల స్థాయి పెంపు, విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం సరికొత్త చర్యలకు శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా శనివారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో ఒకేసారి మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశాలు నిర్వహించి సరికొత్త అధ్యయనానికి బాటలు వేసింది. దీనిలో భాగంగా ఏలూరు అగ్రహారంలోని కస్తూరిబా మున్సిపల్ కార్పొరేషన్ బాలికోన్నత పాఠశాలలో పండగ వాతావరణం నెలకొంది. తల్లిదండ్రులు, టీచర్ల సమావేశం నిర్వహణకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. పాఠశాలలకు మామిడి తోరణాలు కట్టి పండుగ వాతావరణం సృష్టించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లల తల్లిదండ్రులకు వివిధ ఆటల పోటీలు నిర్వహించారు. అనంతరం సహపంక్తి భోజనాలు చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లల మధ్య అవినాభావ సంబంధాలు మెరుగుపడితే విద్యా ప్రమాణాల ఉన్నత స్థాయికి చేరుకుంటాయని పేర్కొన్నారు. వికసిత్ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సరికొత్త నిర్ణయాలకు శ్రీకారం చుట్టారని చెప్పారు. విద్యార్థులు ఉన్నత ప్రమాణాలతో విద్యను అభ్యసిస్తే స్వశక్తితో అభివృద్ధి చెందేందుకు అవకాశాలు మెండుగా ఉంటాయని అన్నారు. తల్లిదండ్రుల ఆటల పోటీల్లో పాల్గొనడం ద్వారా పిల్లలకు వారు ఆదర్శవంతంగా నిలుస్తారని తెలియజేశారు. ఈ సమావేశంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సునీత, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు జల్లా వీరభద్రరావు, శంకర వెంకట సుబ్బారావు, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, పలువురు ఉపాధ్యాయులు, పేరెంట్స్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయడం ఉండడం కూడా చాలా సంతోషకరమైన విషయము. అది చాలా గర్వంగా చెప్పుకో ఇన్విటేషన్ పంపించి ఉన్నాము. మీరందరూ కూడా టీచర్స్ అనేది టీచర్స్ కి తెలియట్లేదండి. మీరు పేరెంట్ మీడియాని తెలుసుకోవడం జరుగుతుంది. వాటి గురించి.
మొత్తంలో మరి ఇంతమంది పేరెంట్స్ పాల్గొన్నందుకు వారందరినీ ముందుగా కూడా అభినందిస్తున్నా. ఇదే ప్రభుత్వం కోరుకునేది, మేము కూడా కోరుకునేది. ఎందుకంటే తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, పిల్లలకి మంచి రిలేషన్ ఉన్నప్పుడే మరి వాళ్ళ చదువులో కూడా ముందు రాణించగలుగుతారు. పిల్లలు ఏ విధంగా అయితే చదువుతున్నారనేది టీచర్స్ ద్వారా కానీ, అలాగే మీరు బడికి వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది కానీ మరి ఇటువంటి మీట్లు పెట్టుకున్నప్పుడే మరి తెలుస్తాయి. అటువంటి వాతావరణం కల్పించాలన్న సదుద్దేశంతోనే వికసిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలని మరి మన ప్రభుత్వం గట్టిగా కంకణం కట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, సమాజానికి రేపొద్దున్న పిల్లలు ఏ విధంగా ఉపయోగపడతారు, చదువు ఉన్నప్పుడే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, ఇంకొకళ్ళ మీద ఆధారపడే పరిస్థితి ఏముండదు. తప్పనిసరిగా ప్రతి తల్లిదండ్రులు కూడా బాధ్యతను తీసుకోవాలి. వచ్చినప్పుడు టీచర్లతో రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ మీ పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు, ఏ విధంగా చదువుతున్నారు, ఏ విధంగా ఆటల పోటీల్లో పాల్గొంటున్నారు, రోజు వస్తున్నారా లేదా, శ్రద్ధగా ఉంటున్నారా లేదా అని కూడా కనుక్కోవడానికి కానీ తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి కూడా మంచి రిలేషన్ ఏర్పడితే ఏదన్నా ఉన్నా ఫోన్ కాల్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే వీళ్ళు ఇచ్చే వర్క్ కూడా ఇంటి దగ్గర మీ దగ్గర చేస్తున్నారా లేదనేది కూడా మీరు అందరూ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటది. అలాగే మరి ఈ రోజున తల్లిదండ్రులు కూడా మరి ఆటల పోటీల్లో కానీ మిగతా కార్యక్రమాల్లో కానీ పాల్గొన్నారు ఉత్సాహంతంగా. తప్పనిసరిగా అటువంటి కార్యక్రమాలు జరగాలి. మీరు కూడా పిల్లల్ని ఉత్సాహపరచడానికి మీరు కూడా పాల్గొంటున్నప్పుడు వాళ్ళు కూడా తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకుని అటువంటి పోటీల్లో పాల్గొనడం జరుగుద్ది. అలాగే చక్కటి నృత్యాన్ని ప్రదర్శించిన మరి ఆ యువతులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తున్నాను. తప్పనిసరిగా పేరెంట్స్ అందరూ బాధ్యతాయుతంగా స్కూల్లో ఒక గణనీయమైన పురోగతి సాధించాలంటే మీరు కూడా బాధ్యత తీసుకున్నప్పుడే మరి రేటింగ్స్ లో ప్రతి స్కూలు కూడా మంచి పొజిషన్ లో రావాలంటే ప్రతి ఒక్కరు కూడా పోటీ ప్రపంచాన్ని ఎదుర్కొనేటట్టుగా ఉండాలి. దానికి ఉపాధ్యాయుల సహకారం ఎంతో అవసరం. మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది మూడోసారి కస్తూరిబాయి స్కూల్కి రావటం. ఎందుకంటే ఇందులో ప్రతి ఒక్కరు కూడా పిల్లలు మంచి పొజిషన్ లో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి పొజిషన్ లో ఉన్నారు. ఇంతకింత మంచి పొజిషన్ లోకి వెళ్తానికి మరి ఉపాధ్యాయులు కూడా శ్రద్ధ వహిస్తున్నారు. దానికి తల్లిదండ్రుల సహకారం కూడా అవసరం. స్కూల్లో కావాల్సిన సౌకర్యాల విషయంలో కానీ పిల్లలకి కావాల్సిన సౌకర్యాల విషయంలో కానీ నా వంతు పూర్తి సహకారం ఉంటుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా ఏదైతే ఈ రోజున బాధ్యతాయుతంగా వచ్చారో దీన్ని కూడా మరి నెలలకి పెట్టుకుంటారో రెండు నెలలకు పెట్టుకుంటారో అనేది మీరు అందరూ కూడా ఆలోచించుకుని పేరెంట్స్ ఉపాధ్యాయులు కూర్చుని పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మరి తరోగా ఇటువంటి మీటింగులు పెట్టుకోవాలి. రాష్ట్ర భవిష్యత్తుకు దృష్టిలో పెట్టుకుని పిల్లలు మరి అభివృద్ధిలో బాటలో ప్రయాణం చేయడానికి తల్లిదండ్రులు ఉపాధ్యాయులు కృషి చేయాలని సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.